అండి, మీకోసం ఈరోజు నేను చేపల ఫ్రై చేస్తున్నాను. అది తవా స్టైల్లో ఎలా చేస్తున్నానో ఒకసారి చూసేద్దారండి. నేను దీనికోసం ముందుగా ఈ చందువ చేపను తీసుకున్నాను. దీనిని కోసి కట్ చేసి కూడా నీట్గా కడిగి పెట్టుకున్నాను. దీనిలోకి కారం, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది బాగా మిక్స్ అయిన దాకా మిక్స్ చేసి
చేపలు
చేపకు పట్టిస్తున్నానండి.
కిందకి దించి కనబట్టలేదు.
కింద.
వేసి మ్యాగ్నేట్ చేస్తున్నాను మసాలాని. చూసారు కండి, వెలిగిస్తున్నాను, పెనం పెట్టుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. ముందుగా ఆయిల్ కాగేదాకా ఉంటున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిందండి. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని తీసుకుంటున్నాను. దీన్ని ఆయిల్లో వేస్తున్నాను. మధ్యలో ఇలా ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఒకవైపే చేస్తున్నానండి, రెండో వైపులు కాదు. ఇప్పుడు చేప ఫ్రై అయ్యేంత వరకు దానిపైన మూత పెట్టుకుందాం. చేపని ఒకవైపు ఎలా వేగిందో తీసి చూసుకుంటున్నాను. బాగా వేగింది. ఇప్పుడు రెండో వైపు తిప్పుతున్నాను. ఇలా ఐదు ఆరు సార్లు తిప్పి మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇదిగోనండి, మన ఫిష్ ఫ్రై అయిపోయింది. నేను దీనిలోకి ఎక్స్ట్రా స్పైసీ కోసం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసాను. మళ్ళీ మూత తీస్తున్నానండి. ఒకవైపు బాగా వేగింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మళ్ళీ మరొక వైపు తిప్పుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వన్ మినిట్ మూత పెడుతున్నాను.
ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. వేగిన ఫిష్ ఫ్రైని అందులో వేసుకొని దీనిలోకి పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. గార్నిష్ చేసుకున్నాను. అండి మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను అనుకున్నంత స్పైసీగా అయితే రాలేదు. మీరు ఎవరైనా స్పైసీ లవర్స్ అయితే ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. Thank you.